ఒక్క సీనియర్ మోస్ట్ జర్నలిస్టును మరొక జర్నలిస్ట్ ఇలాంటి సవాల్ విసురుతూ ఉన్నాడు. అది కూడా తనకు సంబంధం లేని విషయంలో. అర్నబ్ గోస్వామి మనకందరికీ తెలుసు, Republic TV, the nation wants to know అని అరుస్తూ ఉంటాడు. తనే వీరావేశం పూనినట్టుగా బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన అనేక అంశాల్లో బీజేపీ ప్రత్యర్థులను చీల్చి చెండాడడం తన కర్తవ్యమైనట్టు మాట్లాడుతూ ఉంటారు. ఈయన N.రామ్, హిందూ డైరెక్టరు, పూర్వ సంపాదకుడు, పరిశోధనాత్మక జర్నలిస్ట్గా పేరు పొందిన వ్యక్తి, భారతదేశ మీడియా సన్నివేశంలో గౌరవప్రదమైన స్థానం కలిగిన వ్యక్తి. ఆ పత్రిక కూడా ఇప్పుడు దాని స్వభావంలో మార్పు వచ్చింది అని అనేక మంది అనుకుంటున్నా ఆ పత్రిక పట్ల గౌరవం ఎంతో కొంత ఇంకా ఉంది. ఆ మార్పు కూడా మోదీ ప్రభుత్వం ఒత్తిడి దీనివల్ల అయిండొచ్చు.